నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధాని మోడీ అమరావతి పర్యటనపై భారీ ఏర్పాట్లు, మంత్రి నారాయణ. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలుపు మాదే, మేకపాటి. మారుతున్న కల్చర్, పోలీసుల నిఘా. అక్రమ మైనింగ్ పై కాకర్ల ఉక్కుపాదం. శివారు ప్రాంతాల్లో పోలీసుల నిఘా. Channel nine effect.
Nellore నగరంలో పోలీసుల తనిఖీలు శివారు ప్రాంతానికి మళ్లాయి. ఛానల్ నైన్ నేరాలు శివారుల్లో తనిఖీలు సెంటర్లో అనే శీర్షికతో ప్రసారాలు చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రసారాల ఎఫెక్ట్ పోలీసులకు తగిలింది. నెల్లూరు నగర శివారు ప్రాంతాల్లో డ్రోన్లు ఎగురవేసి మద్యం సేవిస్తున్న వారిని గుర్తించి కొందరిని అదుపులోకి తీసుకున్నారు.
నెల్లూరు నగర వ్యాప్తంగా నేరగాళ్ల సామ్రాజ్యం విస్తరిస్తుంది. తిరుపతి, ప్రకాశం, కడప జిల్లాలో వివిధ రకాలైనటువంటి నేరాలకు పాల్పడి జిల్లా బహిష్కరణ, నగర బహిష్కరణకు గురైన వారికి నెల్లూరు నగరం షెల్టర్ జోన్గా మారింది. నిఘా నేత్రం పేరుతో విజిబులింగ్ పోలీసులు తనిఖీలు చేస్తున్నా పోలీసులు వీరిని పట్టించుకోవడం లేదని, ఇలాంటి వారి వల్ల నెల్లూరు నగరానికి పెను ప్రమాదం వాటిల్లే అవకాశం లేకపోలేదు. నెల్లూరు నగర డిఎస్పీ సింధుప్రియ నగర శివారు ప్రాంతాల్లో డ్రోన్లు ఎగరవేసి నిర్మానుష్యమైన ప్రాంతాలను పరిశీలించారు. శివారు ప్రాంతాల్లో నేరాలకు చెక్ పెట్టాలని నెల్లూరులో పోలీసులు జల్లెడ పడుతున్నట్లు పేర్కొన్నారు. అయితే శివారు ప్రాంతాలుగా ఉన్నటువంటి కొన్ని మాస్ ఏరియాస్గా ఉన్నటువంటి బోడిగాడి తోట, జనార్దన్ రెడ్డి కాలనీ, ఎన్టీఆర్ నగర్, చంద్రబాబు కాలనీ, బుజబుజ నెల్లూరు, అదేవిధంగా కొత్తూరు, అంబాపురం, వైఎస్ఆర్ నగర్, ఇర్గాలమ్మ సెంటర్ తదితర ప్రాంతాల్లో కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేయాల్సి ఉంది. పోలీసులు పక్క జిల్లాల నుంచి ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఆ జిల్లాలోని వీరిపై ఉన్న నేర చరిత్ర ఏమిటి అన్న వివరాలు పోలీసులు రికార్డు ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆకస్మికంగా తనిఖీలు, డ్రోన్ల తనిఖీలు నిరంతరం కొనసాగించాలి. పెన్నా నది పరివాహక ప్రాంతాల్లో దృష్టి పెట్టాలి. సమయానికి మించి బ్రాందీ షాపుల నిర్వహణపై పోలీసులు చర్యలు తీసుకోవాలి. మారక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు భావిస్తున్నారు. అయితే ప్రతి నిత్యం రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీలు నామమాత్రం కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలీసుల తనిఖీల వల్ల గంజాయి సేవించడం, మద్యం సేవించడం, బైక్లపై రోడ్లపై తిరగటం, దొంగతనాలు తగ్గే అవకాశాలున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంతో పోలీసులు మరింత ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎమ్మెల్యే నిఘా నేత్రంతో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న వాహనాలను వెంబడించి పట్టుకున్న సంఘటన వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వివరాల్లోకి వెళ్తే వింజమూరు మండలం నల్లగొండ గ్రామ సమీపంలో ఉన్న నల్లగొండ వద్ద గత కొద్ది రోజుల నుండి అక్రమంగా గ్రావెల్ తరలించి డంపింగ్ చేసుకుంటున్నారు. ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి రెండు రోజుల క్రితం వచ్చింది. బిజీ షెడ్యూల్లో ఉన్న ఎమ్మెల్యే ఖాళీ సమయాన్ని చూసుకుని సోమవారం పదకొండు గంటల సమయంలో ఎవ్వరికీ సమాచారం ఇవ్వకుండా నల్లగొండ గ్రామానికి చేరుకున్నారు. అక్కడ సీక్రెట్ ఆపరేషన్ చేసి వాహనాలను వెంబడించి పట్టుకుని ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేసి వారిని పిలిపించి వాహనాలను అప్పగించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో కొంతమంది పని కట్టుకుని నా పేరు చెప్పుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారు. వారికి అధికారులు కూడా సహకరిస్తున్నట్లు సమాచారం. నేనెప్పుడూ ఎవ్వరికీ చెప్పను. ఏదైనా అత్యవసరమైతే నేనే డైరెక్ట్ గా మాట్లాడుతా. నేను మాట్లాడితేనే తీసుకోండి, నా పేరు చెప్తే వినకండి అని అధికారులకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఆలసత్వం ప్రదర్శిస్తూ అక్రమాలకు తావిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో ఉప సర్పంచ్, మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ పంచాయతీ తీర్మానం కూడా ఇస్తామని చెప్పి మరీ అక్రమ గ్రావెల్ తవ్వకానికి పాల్పడ్డారన్నారు. వీరిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలియజేస్తున్నట్లు తెలిపారు. వీరి సొంత లాభానికి నాకు మాట తెస్తున్నారని, దీనిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోనని ఆయన తెలిపారు. ఉదయగిరిని మైనింగ్ మాఫియా విడిచి వెళ్లాలని, లేదంటే వెంబడిస్తానని హెచ్చరించారు. నియోజకవర్గ ప్రజలు కూడా మన విలువైన సంపదను మనమే కాపాడుకోవాలని, అన్ని చోట్లకు నేను రాలేనని, గ్రామ స్థాయిలోనే అరికట్టాలని పిలుపునిచ్చారు. అవసరమైన సమయంలో నాకు సమాచారం అందించాలని తెలియజేశారు. అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటూ ఇటువంటి వాటికి తావు లేకుండా చూడాలని హితవు పలికారు.
నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇది ఏదైతే కొండ ఉందో ఇక్కడ ఈ బ్లాక్ స్టోన్ కొండ, ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు. ఇప్పుడు జరుగుతూ ఉంది. విఆర్ఓ అని అడిగితే విఆర్ఓ నీళ్లు నవలుతా ఉన్నాడు. తర్వాత విఆర్ఓ క్లియర్గా ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది, విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి. అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మైనింగ్ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ తర్వాత ఒక యార్డ్ ఒకటి పెట్టుకున్నారు దగ్గరలో ఐదారు కిలోమీటర్లు. అది మన కాన్స్టిట్యున్సీలో ఉందో లేదో తెలియదు, మన కాన్స్టిట్యున్సీ ఆ యార్డ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు. ఆ యార్డ్ లో మొత్తం డంప్ చేసుకుని మీరు కావాలంటే ఆ యార్డ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి. ఆ యార్డ్ లో కూడా ఆడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తా ఉన్నారు. అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదు ఇక్కడ. నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ, ఎవరి ఇష్టారాజ్యంగా. ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్ ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట, చేసుకోమని చెప్పారంట. ఎవరిది ఇది? ఎవరు ఎవరిష్టం, ఎవరి ఇష్ట ప్రకారం వాడు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని, కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదు ఇక్కడ, కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి.
సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము. వీఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను. అలాగే డిపార్ట్మెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారో వాళ్ళని కూడా అడిగాం. మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరి ఇష్ట ప్రకారం వాడు చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. దీని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
దేనికి వాడుతున్నారు సార్? దేనికి వాడుతున్నారు సార్?
తెలీదు, ఐడియా లేదు అసలు దేనికి దీన్ని తీసి.
మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇది విషయం?
మనకి నిన్న రెండు రోజులైంది. రెండు రోజులు అయితే మనం వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు.
అవును.
డైరెక్ట్ గా నేను మన పిల్లకాయలు తీసుకుని డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ మన బయటికి వెళ్ళిన నాలుగైదు ట్రిప్పర్లు తీసుకొచ్చి పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తా ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్ లో ఉండేది. ఈ రోజు నాకు తెలిసి నేను వచ్చాను. ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం, ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం, ఎంత అయినా ఆపగలం. మనలో చేంజ్ రావాలి, మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి. ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి. అదే పోతే పక్కన వాళ్ళు ఎవరు వచ్చి దోసుకుపోతే మీకేం మిగులుతుంది, మనకేం మిగులుతుంది? దయచేసి ఆలోచన చేయండి. అందరూ ఆలోచన చేసి ఇటువంటి జరగకుండా మనం అరికడదాం. నా ఒకవేళ నా పేరు అడిగి నేను క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు కూడా నేను ప్రెస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. వీళ్ళకి ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేది తప్పించుకునేది ఇటువంటివి కూడా చేస్తా ఉన్నారు. ఎవరు కూడా ఎవరు కూడా ఒక్క ఇది కూడా నమ్మాల్సిన అవసరం లేదు. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నా పేరు తీసుకుని లోపల తీసి లోపల వేసేయమని చెప్తా ఉన్నా. ఈ డిపార్ట్మెంట్కి చెప్పాను, ఇప్పుడు చెప్పాను, మా నాయకులు కూడా చెప్తున్నాను. క్లియర్గా నా నుంచి మెసేజ్ ఉంది. నేను నేను మాట్లాడితే తప్పితే మీరు ఎవరి మాట నమ్మొద్దు. ఎవరు ఏం చేసినా కూడా తీసుకెళ్ళి లోపల వేయమని క్లియర్గా ఈ రోజున కూడా చెప్తా ఉన్నాను.
ముంబై, హైదరాబాద్ లాంటి మహానగరాల్లో మొదలైన కల్చర్ నెల్లూరు జిల్లాకు వచ్చింది. ఇది సరిపోదన్నట్టు చుట్టుపక్కల ఉన్న పట్టణాలకు సైతం గుబులు తెస్తోంది. దీంతో జిల్లా పోలీసులతో పాటు పరిసర ప్రాంతాల పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఇటీవల అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. కోవూరులో ట్రైనింగ్ డీఎస్పీ శివప్రియ, సీఐ సుధాకర్ రెడ్డిలు వాహనాలు తనిఖీలు చేశారు. సరైన పత్రాలు లేని వాహనాలు, drunk and drive, triple riding పై తనిఖీలు చేసి జరిమానాలు విధించడంతో పాటు పలు వాహనాలను సీజ్ చేశారు. ముంబై, హైదరాబాద్ లాంటి మహానగరాల్లో మొదలైన కల్చర్ నెల్లూరు జిల్లాకు ఇది సరిపోదన్నట్టు చుట్టుపక్కల ఉన్న పట్టణాలకు సైతం గుబులు. దీంతో జిల్లా పోలీసులతో పాటు పరిసర ప్రాంతాల పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఇటీవల అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. కోవూరులో ట్రైనింగ్ డీఎస్పీ శివప్రియ, సీఐ సుధాకర్ రెడ్డిలు వాహనాలు తనిఖీలు చేశారు.
సరైన పత్రాలు లేని వాహనాలు, drunk and drive, triple riding పై తనిఖీలు చేసి జరిమానాలు విధించడంతో పాటు పలు వాహనాలను సీజ్ చేశారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసేందుకు మంత్రులు, అధికారులు చర్చించామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పర్యటన ఏర్పాట్లపై మంత్రివర్గం ఉపసంఘ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మే రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రధాని అమరావతి వస్తారని, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు బహిరంగ సభ ఉంటుందని, అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రధాని ప్రారంభిస్తారని తెలిపారు. సభా వేదిక వద్దకు చేరుకునేందుకు ఏడు రోడ్లు గుర్తించామని, ఇప్పటికే ఎవరెవరు ఏం చేయాలనే బాధ్యతలు అప్పగించామని తెలిపారు. కనీసం ఐదు లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, మనోహర్, సిఎస్ విజయానంద్, నోడల్ అధికారి వీరపాండ్యన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సార్, అది మన డ్రైన్, సీసీ డ్రైన్.
అది కాదమ్మా, అది డ్రైన్ అయినా కూడా పర్లేదు.
ఈ ఊరు బయట
వాళ్ళొక్కరి మీద
R R three R four junction, R three R four junction ఇక్కడ ఇక్కడ సార్.
అది కాదు, ఆప్షన్స్ మీరు వర్కౌట్ చేయాలి, అవాయిడ్.
ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం గురించి డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ గారు త్రీ ఓ క్లాక్కి అరైవ్ అవుతారు. ఈ ప్రోగ్రాం ఫైవ్ ట్వంటీ వరకు ఉంటుంది. వారు ఎయిర్పోర్ట్లో అరైవ్ అయిన దగ్గర నుంచి మళ్ళా తిరిగి వెళ్ళేదాకా ఒక సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం చేయాలని ఈరోజు మంత్రుల మంత్రుల బృందం కూర్చొని డిస్కస్ చేసింది. ఇందులో ముఖ్యంగా మొబిలైజేషన్ ఆఫ్ పబ్లిక్ అండ్ వాళ్ళని ఎలా యాక్చువల్గా ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా చేయాలి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికి అటు పోలీస్ డిపార్ట్మెంట్తోనూ మరియు మిగిలిన అన్ని డిపార్ట్మెంట్తోనూ ఈరోజు అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఈ రోడ్స్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్, ఎందుకంటే డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి పబ్లిక్ వచ్చినప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీలోకి నేషనల్ హైవే నుంచి అన్ని రోడ్లు ఇంకా జాయిన్ చేయరు కాలేదు కాబట్టి ఉన్న రోడ్లలో దాదాపు ఏడు రోడ్లు పాసిబిలిటీ ఉన్నాయి. ఆ ఏడు రోడ్లని ఏ విధంగా ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలనే దాని మీద ఎక్కువ డిస్కషను అటు సిఆర్డి వాళ్ళతోనూ, ఆర్అండ్బి వాళ్ళతోనూ, నేషనల్ హైవేతోనూ, పోలీస్ డిపార్ట్మెంట్తో డీటెయిల్గా డిస్కస్ చేశారు. ఈ విషయాలను యాక్చువల్గా వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, ఫుడ్ కానీ, తర్వాత పార్కింగ్ ప్లేసులు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఈరోజు ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కూర్చొని కొంత గైడ్ లైన్స్ యాక్చువల్గా డిసైడ్ చేశారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. మాట్లాడు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరికీ, ప్రతిపక్ష నాయకులందరికీ పర్సనల్గా పోయి కొందరు నాయకులు పోయి ఇచ్చి రావడం జరిగింది. అదేవిధంగా చేస్తాం.
కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ప్రశ్నించే వారిపై కేసులు పెడుతోందని ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఫ్యామిలీని మోసం చేసినట్టే రాష్ట్ర ప్రజలను చంద్రబాబు మోసం చేస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబును గెలిపించి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడితే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వడ్డీతో సహా చెల్లిస్తామని ఆయన తెలిపారు.
మా జిల్లా ప్రెసిడెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అనవసరంగా అరెస్ట్ వారెంట్ తీసుకురావటము, వాళ్ళ పలుకుబడితోటి బెయిల్కి కూడా అడ్డుపడటం, ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టే దాంట్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వేరే పని అనేది ఏమి లేకుండా ఇదే పద్ధతిలో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రతి ఒక్కళ్ళని భయభ్రాంతులుగా చేస్తూ ప్రవర్తిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాకు రైతులకు కానీ, స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇటువంటి ఏది అడిగినా సరే అది పెద్ద తప్పుగా చూపించి మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేయాలనే పద్ధతిలోనే ప్రతి ఒక్కళ్ళు కూటమి ప్రభుత్వంలో ప్రతి లీడరు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఇప్పటివరకు మా అన్నగారు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం ఎయిటీ త్రీలో గెలిచినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు, ఎమ్మెల్యే అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే లాగా ఉండాలా ప్రతి ఒక్క ఎమ్మెల్యేను అని. అంటే ఆయనది టీడీపీ, మనం కాంగ్రెస్. ఆ రోజుటికి ఆయన గొప్ప గుణం ఏంటంటే ఆయన పార్టీ అనేది చూడాల, మనిషి వ్యక్తిత్వము, ఆ పార్టీకి అంటే మనిషికి ఉండే వాల్యూస్ ఏమిటో అనేది చూశారు. ఈరోజు మనిషికి ఎంత వాల్యూ ఉన్నా సరే వాడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే పద్ధతిలో చూస్తుండారే కానీ సరైన ఇది మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అనేది ఒకటి చెప్పి ఆ మేనిఫెస్టోతోటి ప్రతి ఒక్కరిని నమ్మించి అందరినీ మోసగించి గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నాడు. అయిన తర్వాత సూపర్ సిక్స్ అనేది ఏమయ్యా ఏమిటంటే దే ఆకాశం సాయి చూసి నాకు భయం వేస్తుంది, ఏమి చేయాలో నాకు అర్థం కావటం లేదు అని ఈ పద్ధతిలో మాటలు చెప్తున్నారే కానీ ఎవరికి కూడా న్యాయం చేసే పద్ధతి ఏమాత్రం కనిపించడం లేదు. అంటే దీన్ని బట్టి మోసం చేయటం ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది. ఆయన మనకే కాకుండా ప్రజలకే కాకుండా వాళ్ళ ఫ్యామిలీనే మోసం చేసుకున్నాడు. మనం వాళ్ళని పద్ధతిగా కానీ అడిగి తెలుసుకుంటే మాత్రం ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీని ఏ విధంగా మోసం చేసినారు చంద్రబాబు నాయుడు గారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ విధంగా ఫ్యామిలీని, బావమర్దుల్ని, మర్దళ్ళని వాళ్ళనే మోసం చేసిన వ్యక్తి ప్రజలకి ఏ విధంగా చేస్తారు అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించదగిన విషయం ఇది.
కాబట్టి మనం ఏమి చంద్రబాబు నాయుడు గారి మీద ఏమి చెప్పుకున్నా తక్కువే. ఆయన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా నేను చెప్పినవన్నీ అబద్ధాలని తెలుసు కదా మీకు, మళ్ళా నన్ను నేను చెప్పిన మాటలు ఎట్ట నమ్మిరా అనే పద్ధతిలో ఆయన ఆ విధంగా కూడా ఫీల్ అవుతున్నాడు. అయితే ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి కూడా మనము ఎవరం కూడా ఏదో మనిషి మారుంటాడు, ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు అని ఆయన మేనిఫెస్టో నమ్మి ఆయన్ని గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసినాము. చేసిన దానికి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలు ఈ శిక్ష అనుభవించాల్సి ఉంది. అయితే ఈ ఈ ఈ కొట్లాట్లు ఇవన్నీ మానుకొని సరైన పద్ధతిలో ఆయన దేశాన్ని పరిపాలిస్తాడని ఆశిస్తున్నాను నేను. ఆయన ఈ నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రి టైంలో ఆయన చేసిన పనులు, ఆయన ఎవరిని ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారు, ఎవరిని ఏ విధంగా హింసించినారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆయన నైజం తెలిసి కూడా మనము ఆయన చెప్పిన మాటలు నమ్మి చంద్రబాబు నాయుడిని మళ్ళా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవటం అనేది మనం చేసుకున్న తప్పు. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు మాత్రం ఆయన చేసే ప్రతి పనికి శిక్ష అనుభవించాల్సిందే. తర్వాత ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్లు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చేదానికి ప్రజలు రెడీగా ఉండారు. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. తర్వాత దానికి వడ్డీతో సహా కూటమి ప్రభుత్వం చెల్లించుకోవాల్సిందే. అది గమనించి ఇప్పటి నుంచి అయినా సరైన పద్ధతిలో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను నేను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.